Kakinada town Lingampalli zero seven double four five వారానికి మూడు రోజులు మాత్రమే. ఇది ఒక ప్రత్యేక రైలు. ప్రత్యేక రైలు అని ఎందుకు అంటున్నానంటే ఇది వారానికి మూడు రోజులు, సోమవారం, బుధవారం, శుక్రవారం. ఈవినింగ్ అంటే నైట్ ఎనిమిది పదికి అక్షరాల స్టార్ట్ అయ్యి మళ్ళీ మార్నింగ్ లింగంపల్లిలో ఎనిమిది పదికి చేరుకుంటుందండి. చాలా స్పీడ్. నేను ప్రయాణించాను కాబట్టే మీకు చెప్పగలుగుతున్నాను. అదిగో ఏసీ కోచ్, ఏసీ కోచ్లు వారికి ఎప్పుడూ ఉంటాయి. హై లెవెల్లో ఎప్పుడు తగ్గని బండి అండి ఇది. మీకు బండి మొత్తం చూపిస్తున్నాను, అలాగే జర్నీ కూడా చూపిస్తాను. Don't miss please. My channel is subscribe, share. చూడండి, వాళ్ళ వాళ్ళ బంధువులను ఎక్కించడానికి చాలామంది వచ్చారు. చూడండి, ఫ్యామిలీస్ అందరూ కూడా హ్యాపీ జర్నీ చేయాలనుకున్న వాళ్ళకి కాకినాడ టౌన్ నుంచి బయలుదేరుతుందండి. సామర్లకోట, రాజమండ్రి, తర్వాత తణుకు, భీమవరం నుంచి విజయవాడ చేరుకుంటుందండి ఈ బండి. అక్కడి నుంచి లింగంపల్లి. నైట్ జర్నీ కాబట్టి మనకు అంత తెలియదు ప్రయాణం అయితే. ఆల్రెడీ ఏసీ కోచు, అలాగే జనరల్ కోచ్, అలాగే S one, S two, S three reservation coach అన్నీ ఉన్నాయి ఈ బండికి. ఈ బండి ముందు ఒక పెట్టి, లాస్ట్లో ఒక పెట్టి జనరల్ ఇస్తాను. ఓన్లీ రెండు పెట్టెలు మాత్రమే. ఇంతకుముందు నేను ట్రైన్స్ చెప్పినప్పుడు వాటికి నాలుగు పెట్టెల వరకు వచ్చి వచ్చేవండి, కానీ దీనికి మటుకు రెండు పెట్టెలు మాత్రమే. చూడండి, హ్యాపీగా అందరూ కూడా వెళ్ళి వాళ్ళని వాళ్ళు పలకరించుకుంటూ వాళ్ళ ఫ్యామిలీస్తో హ్యాపీ జర్నీ అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి వీళ్ళందరినీ చూస్తుంటే నాకు. అలాగే మీ జర్నీ కూడా ఎంతో హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నానండి. చూడండి, ఎస్ త్రీ వరకు వచ్చాము మనం. ఈ train జర్నీ స్టార్ట్ అయ్యాక మనకి సామర్లకోటలో కూడా ఒక వింత జరిగిందండి. ఆ వింత ఏమిటనేది మీరు కొంచెం వీడియో స్క్రోలింగ్ చేయకుండా చూడండి. చూడండి, వారి వారి బంధువుల్ని ఎంత ఆప్యాయంగా పలకరించో. అదిగో సెల్ఫీలు కూడా దిగుతున్నారండి. ఆల్రెడీ ఇంట్లో దిగినవి అక్కడ దిగినవి వేరు, కానీ ట్రైన్లో దిగినవి వేరు కదండి. అదొక ఆనందం కదా. చూడండి, మీకు ఏమాత్రం కూడా మీ పెట్టే ఖర్చుకు ఏమాత్రం తగ్గకుండా బండి కూడా చాలా క్లాస్గా ఉంటుంది. Reservation reservation S one S one తర్వాత వచ్చేస్తున్నాం మన జనరల్ భోగి దగ్గరికి. చూడండి ఒక్కసారి, నేను ఆల్రెడీ ఆ పెట్టి ఎక్కి మరి ప్రయాణించాను కాబట్టి నేను మీకోసం జనరల్ భోగి ఎక్కుతున్నాను. చూడండి, ముందుగా మనం రావాలి, ఎందుకంటే ఎనిమిది పదికే స్టార్ట్ అయిపోతుందండి. కనీసం ఏడున్నరకే కాకినాడ టౌన్లో ఈ బండి పెట్టేస్తారు. కాబట్టి ముందుగా మనం కనీసం సెవెన్ కల్లా వస్తే హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు కూడా జనరల్ బోగీలో అని నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే మనం బయలుదేరినప్పుడు టైం అయిపోతుంది అయిపోతుంది అని కంగారు పడి లేటుగా బయలుదేరేవారు తప్ప ముందుగా బయలుదేరేవారు చాలా తక్కువ. చూడండి, ఇది గార్డు పెట్టి అనమాట. ఇందాక మనం చూసింది జనరల్ బోగి, ఇది డిఎల్ వన్ అని చెప్పి ఈ పెట్టెలో చాలామంది లేడీస్ ఎక్కుతారు, మగవాళ్ళు కూడా ఎక్కుతారు. ఇలాంటి పెట్టి అన్ని ట్రైన్స్కి ఉండవండోయ్. చూడండి, ఇదేమో అంగవైకల్యం ఉన్న వాళ్ళకండి ఆ పెట్టి. చూడండి, కాకినాడ టౌన్ టు లింగంపల్లి. చూడండి, train అంతా కూడా మీకు చూపిస్తున్నాను. హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చండి. చూసండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండో మన కాకినాడ టౌన్ నుంచి. అదిగో లింగంపల్లి ఎక్స్ప్రెస్. ఎందుకంటే చాలామంది బస్సులకి అంటే చాలా డబ్బులు పోస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటివి పెట్టి ఉండటం వల్ల హ్యాపీ. చూడండి, ఆల్రెడీ అప్పుడే ఎక్కి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు ఒక అతను. చూడండి ఎంత మత్తులో పడుకున్నాడో. అది రిజర్వేషన్ కాదండోయ్, జనరల్ బోగేనండి. అదిగో అక్కడ ఇద్దరు ఉన్నారు, వెనకాల ఇద్దరు ఉన్నారు. లేడీస్ కూడా పాపం పైకి ఎక్కి కూర్చున్నారు. కానీ చూడండి, ఎవరికి వాళ్ళే హ్యాపీగా నిద్రలోకి జారుకున్నారు. అంటే జనరల్ బోగిలో కూడా హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు అని మీకు నేను చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, మనం ఇప్పుడు కాకినాడ టౌన్ నుంచి సామర్లకోట వెళ్ళబోతున్నాం. సామర్లకోట ఆల్రెడీ చేరుకున్నామండి. ఒక్క పావు గంటలోనే కాకినాడ నుంచి సామర్లకోట చేరుకున్నాం స్టేషన్కి. ఈ స్టేషన్లో ఒక గమ్మత్తు జరగబోతుందండోయ్. చూడండి ఏమిటనేది మీకు కాసేపట్లో తెలియనుంది. హ్యాపీ జర్నీ అండి అందరికి కూడాను. ఓకే, కాకినాడ టౌన్ నుంచి లింగంపల్లి వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి ఇది. ఆల్రెడీ ఇక్కడే చాలా వరకు జనాభా బుక్ అయిపోతారు, పెట్టి కూడా ఖాళీ ఉండదండోయ్. ఏదైనా అంటే ఒక జనరల్ ఎక్కాలి అంటే కాకినాడ టౌన్కి వెళ్ళి మినిమం చాలామంది ఒక యాభై కిలోమీటర్లు వెనక్కి వెళ్ళే ఎక్కుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఖర్చు తగ్గుద్ది, ఆ train ప్రయాణం అనేది కూడా కొందరికి అలవాటు వలన. చాలామందికి అలవాటు లేదు. ఎందుకంటే మా చుట్టాలలోనే బస్సు అంటే అయ్యి బాబోయ్ ఎంత ఇష్టమో అంటారు, అదే train అయితే వద్దు బాబోయ్ అంటారు. కాకపోతే నాకైతే train అయితేనే ఇష్టం అండి. అందుకే మీకు కూడా ఈ train గురించి చూపిస్తున్నాం అన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. How is my train? Okay, please share, like, subscribe అండి ప్లీజ్. చూడండి, ఆల్రెడీ మనం సామర్లకోట చేరుకున్నామండి.
ఇక్కడే train అంతా కూడా ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే నేను చెప్పేది కాకినాడ టౌన్ నుంచే కొంచెం ఖాళీ ఉంటుంది, హ్యాపీగా రావచ్చని నేను మీకు చెప్పాను. కానీ ఇక్కడ నుంచి train మటుకు ఫుల్ అవుతుంది. మీకు ఆ పెట్టి కూడా చూపిస్తాను. ఒక్కసారి చాలామంది ఎక్కడానికి ఎంత ప్రయత్నిస్తున్నారో కూడా మీరు ఒక్కసారి కొంచెం చూద్దురండి, ఓకేనా? అడుగో వద్దు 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 అలా పరిగె
అలా పరిగెత్తే ప్రయాణం వద్దండోయ్ ప్లీజ్, ఎందుకంటే ఇంటికాడ మన గురించి ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా? జర జాగ్రత్త ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు train ఆగబోతుంది. చూసారా, జర్నీలోంచి కూడా దిగిపోతున్నారు. ప్లీజ్ అలా చేయవద్దు. చూడండి, పిల్లల్ని వేసుకుని పాపం నాకైతే జాలి వేస్తుందండి. వీళ్ళందరినీ జనాభాని చూస్తే నాకైతే జాలి అయితే వేస్తుంది ఖచ్చితంగా, నిజంగాను. రైల్వే వాళ్ళు ఒక్క పెట్టి కూడా ఎగస్ట్రా ఇస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి, అక్కడ తలుపు వేసేసారు. నిజంగా చూడండి ఎంతమంది పాపం, ఒక లేడీ అయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. చూడండి, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. తలుపు తీయట్లేదు. ఆల్రెడీ లోపల ఖాళీ ఉంది. ఖాళీ ఉండి కూడా వాళ్ళు తీయకపోతే నేను వెళ్ళి గట్టిగా, నేను వెనకాలే మీకు సెల్ నుంచి తీస్తున్నాను కాబట్టి తను కొంచెం గట్టిగా దబాయిస్తే అప్పుడు తీశాడు. చూడండి పాపం తను ఎంత బ్రతిమాలుకుంటుందో, అన్నా అన్నా తలుపు తీయన్నా, మా పాపలు ఉన్నారన్న ప్లీజ్ అన్నా అంటే, అదిగో నేను అన్నాక అప్పుడు తలుపు తీశారండి. చూడండి పాపం నిజంగా చాలా జాలి వేసింది. నేను గట్టిగా నేను అన్నాను, అమ్మా సాయం అంటే నువ్వు స్టేటస్లో పెట్టి గొప్ప మాటలు కాదమ్మా, చేసేదే సాయం. అదే నేను అన్నాక తన తలుపు తీశాడండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఓకే చూసారా, ఆల్రెడీ పెట్టి ఇందాక నేను ఖాళీగా ఉందండి ఆ పెట్టి పడుకుని మరీ ఉన్నారు. కానీ ఇప్పుడు మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఆ సామర్లకోట జంక్షన్ నుంచే train కాసేపట్లో రన్నింగ్ అవ్వబోతుంది. కాకపోతే ఇక్కడే ఒక గమ్మత్తు ఉందండోయ్. చూడండి చూడండి, వెయిట్ కొంచెం దగ్గరలో ఉంది చూడండి. train start అవుతుంది. ఓకేనా, train start అవబోతుంది. కాసేపట్లో కొంచెం ఏదో జరగబోతుంది. ఏదో అంటే భయపడద్దు, అది ఒక ఫన్నీగానే తీసుకోండి, ఓకేనా. చూసారా, ఆల్రెడీ పాపం నించునే వారు ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు చాలామంది నించునే ప్రయాణం చేస్తారండి. నిజంగా ఒక పెట్టి ముందు ఒక పెట్టి వెనక ఒక ఇంకొక రెండు పెట్లు పెంచితే నిజంగా రైల్వే ప్రభుత్వం అంత ఆనందిస్తాం చెప్పండి. ఒక సామాన్యులు. చాలా చోట్ల చూస్తున్నాను, హైదరాబాద్ సైడు జనరల్ బోగీలు ఒక్కొక్క train minimum ten బోగీలు ఇస్తున్నారండి. కానీ మన ఆంధ్ర సైడ్ కొద్దుల్లోకి ఒక్కొక్క పెట్టి మాత్రమే ఇస్తున్నారు. మరి ఎందుకో అనేది మన మోదీ గారికే తెలియదు. ఎందుకంటే మోదీ గారు ఎందుకంటున్నానంటే భారత్ ట్రైన్స్ అని చెప్పి ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు తప్ప లేని వాళ్ళ గురించి మన రైల్వే ప్రభుత్వం ఎప్పుడూ ఆలోచించదు. ఆలోచిస్తే ఆ ఒక్క పెట్టి ఎందుకు ఇస్తారు చెప్పండి, ఇంకొక పెట్టి పెంచుద్ది కదా. చూడండి ఇక్కడ చూడండి, ఒకడు కింద జారి పడతాడు. జారి పడుతుంటే అదిగో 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 పడబోతున్నాడు చూడండి. గెంటు ఒక గెంటు గెంటుతారు. ఎందుకు అది అలా జరిగింది అంటే పాపం డబ్బులు ఇవ్వలేదంట.
ఆ సమోసా తీసుకుని డబ్బులు ఇవ్వలేదంట. పాపం కూడా పరిగెట్టాడు. చూడండి, ఇతను తిడతాడు చూసారా అని చెప్పి ప్రయాణికులనే తిడుతున్నాడండి ఇతను. నేనైతే విన్నాను ఆ మాటలు, మనం కూడా వినలేము అది. మరి కాసేపట్లో ఇంకొంచెం కొత్తది ఒకటి జరగబోతుంది. అంత బాగా వెళ్ళే train ఏంటి ఎందుకో స్లో అయ్యింది, ఏమిటి అంటారు చెప్పండి, చెప్పలేరు. చూసారా, టికెట్ కలెక్టర్స్ కూడా అందరూ దిగారండి కిందకి. ఏంటా ఏమిటి ఏం జరిగింది, ఏదో జరిగింది, ఏమి జరిగింది అని అందరూ రన్నింగ్ train నుంచి దిగి మరీ చూస్తున్నారు. వాళ్ళిద్దరి వెంట నేను కూడా కెమెరా విచ్చుకు వెళ్తున్నానండి. ఏం జరిగింది ఏమిటయ్యా అంటే, ఇలాగ నాకు డబ్బులు ఇవ్వలేదండి, ఇలాగా ఇవ్వకపోతే నేను మళ్ళీ train ఎక్కి చైన్ లాగేశాను అంటున్నాడు. నాకైతే నవ్వు వచ్చింది. ఎందుకంటే దీనికి ఇవ్వాల్సింది నలభై రూపాయలంట, నలభై రూపాయల గురించి చైన్ లాగాడంట. ఇప్పుడు ఆ అబ్బాయికి ఫైన్ కూడా వేయటం జరుగుతుందండి. చూసారా, నలభై రూపాయల గురించి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఫైన్ ఇప్పుడు కట్టవలసి వస్తుందండి ఆ అబ్బాయి. చూడండి, అనవసరంగా train తన వల్ల ఇంకొక పావు గంట లేటు కదా, ప్రేక్షకులు ఎంత ఇబ్బంది పెడతారో ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు అలాంటి తప్పు ఎప్పుడు చేయకండి. అంటే ఏదో పెద్ద తప్పు కానీ ఒక పరిణామం అలాంటివి వచ్చినప్పుడైతేనే మనకి ఆ చైన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? చూసారా, ఎక్కిన వాళ్ళే పాపం మళ్ళీ దిగిపోతున్నారు, ఖాళీ లేక, పెట్టి ఖాళీ లేక పాపం నెక్స్ట్ train ఏముందా అని ఆలోచించుకుంటున్నారు పాపం ఫ్యామిలీస్. ప్లీజ్, అదిగో మళ్ళీ train journey start అయిందండి. హ్యాపీగా చూడండి ఎంత బాగా వెళ్తుందో. నాకైతే చాలా హ్యాపీ వేసింది. పాపం ఆ అబ్బాయికి మటుకు ఫైన్ వేశారండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ వేశారు. థౌజండ్ రూపీస్ అన్నారు, కానీ ఆ అబ్బాయి సమోసాలు అమ్ముకునే అబ్బాయి కాబట్టి మళ్ళీ ఆలోచించి ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయకమ్మా అని చెప్పి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అదిగోండి లాస్ట్లో కూడా ఒక పెట్టి చూసారా, అది కూడా పాపం కింద కూర్చునే వెళ్తున్నారు. Okay friends, thank you. Please.